యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం ఒకటో వచనం, అరణ్యమును ఎండిన భూమిని సంతోషించును, అడవి ఉల్లాసించును, కస్తూరి పుష్పము వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లాసించును, ఉల్లాసించి సంతోషములు పాడెను. చూడండి, వాక్య భాగాన్ని మనము ధ్యానిస్తుండగా యేసయ్య కృప మనందరికీ కలుగునుగాక, మన కళ్ళు తెరవబడునుగాక. యేసు క్రీస్తు నామములో మనందరికీ వాక్యము వినికిడిలో ఇత్తిన వాక్యాన్ని ఫలింప చెయ్యునుగాక. ఆమేన్. చూడండి, యేసుక్రీస్తు లోని మనం నివసిస్తున్నాం, యేసుక్రీస్తు లాగా మనం జీవిస్తున్నాం, యేసుక్రీస్తుని పోలి మనం జీవిస్తున్నాము, రూపాంతరము చెందుతున్నాము. పరిశుద్ధుడు మన దేవుడు, పరిశుద్ధుడు. యేసుక్రీస్తులో నివసించి కష్టాలు, శ్రమలు, కన్నీరు, బాధ అన్నీ జయించిన తర్వాత మనకి బహుమానము, సౌభాగ్యము, సౌందర్యము, ఆనందము మనకు దొరుకుతాయంట. దేవుడు సర్వశక్తి సంపన్నుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. మనల్ని ఎక్కడ పెట్టాడు? అరణ్యములాగా పెట్టాడు. ఈ అరణ్యములో ఎండిన భూమి, ఎండిన భూమి సంతోషిస్తుంటండి. ఒక మనిషి శ్రమల పాలైపోయినప్పుడు, కష్టాల పాలైపోయినప్పుడు, బాధలు పాలైపోయినప్పుడు, ఇరుకులు పాలైపోయినప్పుడు, ఇబ్బందులు పాలైపోయినప్పుడు, నిరాశ, నిస్పృహ చోటు చేసుకున్నప్పుడు, అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, బంధకాల్లో కూరుకుపోయినప్పుడు వానికి ఎలాగ విడుదల దొరుకుతుంది? యేసుక్రీస్తులో కష్టాలు, శ్రమలు, నిరాశ, కన్నీరు ఇవన్నీ కూడా మనల్ని బాధల పాలు చేసేసినప్పుడు వారి తలల మీద నిత్యానందముండును, వారి ఆనందము సంతోషముగా వచ్చును. ఏం దేవుడి మాటలు, దేవుడికి అసాధ్యమైంది ఏదీ లేదు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని ఎలా మలుస్తున్నాడంటే, కంసాలి చేతికి బంగారం ఇస్తే ఆ బంగారం కరిగించినప్పుడు, ఒక మనిషి శ్రమల గుండా వెళ్తున్నప్పుడు, కష్టాల గుండా వెళ్తున్నప్పుడు, అప్పుల గుండా వెళ్ళినప్పుడు ఓదార్పు ఎలా ఉంటుంది? ఓదారిస్తే ఏ ఆగు ఆగు ఆగు, చాలా చిరాకు. కానీ దేవుని సమాధానం మీరు అనుభవిస్తే, దేవుని సంతోషం మీరు అనుభవిస్తే, దేవుని కృప మీరు అనుభవిస్తే, దేవుని శాంతిని మీరు అనుభవిస్తే ఇశ్రాయేలు నీవు మంచి రోజులు చూస్తావు. యెషయా గ్రంథము, యెషయా భక్తుడు ఏం చెప్తున్నాడు? ఇశ్రాయేలు నీవు మంచి రోజులు చూస్తావు, నీకు మంచి రోజులు రాబోతున్నాయి. పరలోక రాజ్యంలో సంతోషం, సమాధానం, ఆనందం ఉంటుంది. ఇక్కడ కూడా భూమి మీద కూడా మీకు సమాధానం ఉంటుంది. కొన్ని రోజులు కష్టాలు, బాధలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, అగ్గి లాంటి శ్రమలు అన్నీ అనుభవించిన తర్వాత కస్తూరి పుష్పము వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లాసించును, ఉల్లాసించి సం సంగీత గానాలు పాడతారంట. లేబాను సౌందర్యము దానికి కలుగుతుందంట. కర్మేలు షారోనులు సొగసు దానికి ఉండను. కర్మేలు పర్వతం యొక్క సొగసు, ఒక నాలుగు చినుకులు పడగానే ఒక పర్వతము ఎంత ప్రకాశిస్తుందండి. సముద్రమునకు వెల్లలు వేసితివే. సముద్రానికి వెల్లలు వేసింది ఎవరు? ఆ యొక్క సముద్రం యొక్క సౌందర్యం ఎలా ఉంటుంది? కర్మోలు పర్వతం యొక్క సౌందర్యం ఎలా ఉంది? సంతోషం ఎలా ఉంది? సమాధానం ఎలా ఉంది? దేవుని తేజస్సుని మనం చూస్తాం. కర్మేలు షారోను యొక్క సొగసు దానికి ఉండును. ఒక మనిషి ఇబ్బందులు గుండా వెళ్ళినప్పుడు, శ్రమల గుండా వెళ్ళినప్పుడు, కష్టాల గుండా వెళ్ళినప్పుడు, తన కుమారుడికి ఫీజు కట్టుకోలేనప్పుడు, స్కూల్ పిల్లలకి బట్టలు కొనలే అవలేనప్పుడు, ఫీజులు కట్టుకోలేనప్పుడు, బాధలు గుండా వెళ్తున్నప్పుడు, ఇబ్బందులు గుండా వెళ్తున్నప్పుడు, కరెంటు బిల్లులు కట్టినప్పుడు, ఇక ఇంటి రెంట్ కట్టినప్పుడు, ఉద్యోగం లేనప్పుడు, గర్భఫలం లేనప్పుడు, కష్టాలు, కన్నీరు ఉంటుంటే యెషయా గ్రంథంలో యాభై ఐదు పన్నెండు చూద్దాం. సంతోషముగా మీరు సంతోషముగా బయలు వెళ్ళుదురు, సమాధానం పొంది లో తోడుకుని పోబడుదురు. మీరు మీ ఎదుట పర్వతములు పర్వతములంట సంగీతనాదం చేయబడతాయంట. పొలములో చెట్లన్నీ చప్పట్లు కొడతాయంట. మీ ఎదుట టాటా బాయ్ బాయ్ అని చెప్తాయంట పర్వతాలు. మెట్టెలు సంగీతనాదం పడతాయంట. పొలములన్నీ చెట్లన్నీ చప్పట్లు కొడతాయంట. మీరు ఎంత ధన్యులండి. పరలోక రాజ్య భాగ్యం మీకు ఉందండి, సంతోషం ఉందండి, సమాధానం ఉందండి. బానిసపు సంకెళ్లతో సైతాను ఎన్ని బాధలు పెట్టినా, దుష్టుడు ఎన్ని బాధలు పెట్టినా, ఇబ్బందులు పెట్టినా మీరు జయించండి, జయ జీవితం పొందండి, ఆనందించండి, సంతోషించండి, సమాధానం పొందండి. బానిసపు సంకెళ్ళ నుంచి విడుదల మీకు ఈరోజు.
దురాత్మ శక్తుల నుండి విడుదల మీకు. గుడ్డివారు కన్నులు తెరవబడతాయి, చెవిటివారు చెవులు విని విప్పబడతాయి, కుంటివారు దుప్పి వలె గంతులు వేస్తారు, మూగవారి నాలిక పాడును, అరణ్యములో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును. ఎంత సమృద్ధి, శ్రేష్టమైన సమృద్ధి దొరుకుతుంది. ఎందుకంటే మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోను, ఈ లోకనాథులతోను, ప్రధానులతోను, అధికారులతోను. యుద్ధం చేయండి, దేవుడు మీలో నివసిస్తాడు, మీతో యుద్ధం చేస్తాడు, మిమ్మల్ని గెలిపిస్తాడు, మీరు జయ జీవితం పొందుతారు. జయ జీవితం పొందిన మనిషిలో సమస్త జ్ఞానానికి మించిన సమాధానాన్ని అనుభవిస్తారు, దేవుని ప్రేమను అనుభవిస్తారు. ఈరోజు శ్రమల్లో ఉన్నావా, కష్టాల్లో ఉన్నావా, ఇరుకుల్లో ఉన్నావా, ఇబ్బందుల్లో ఉన్నావా, అన్ని శ్రమలు నాకే ఉన్నాయంటావు. ఉండటం మంచిదే. ఈ శ్రమలను జయించిన తర్వాత ఈ శ్రమల నుంచి నీకు ఓర్పు పొందాలంటే సాధారణంగా మనుషులు కలిగే శోధన తప్ప మరి ఏ శోధన మీకు సంభవించదు. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. మూగవాని నాలుక పాడుతుందంట. మూగవాడు పాడతామేటండి అంటే చెవిటి మూగ దెయ్యము యేసు క్రీస్తు నామములో పొమ్మని అంటే ఆజ్ఞాపిస్తే పోతుంది. అంటే ఇప్పుడు ఎప్పుడు కళ్ళు తెరవబడతాయి అంటే వాక్యము, వాక్యము సమృద్ధిగా మీ హృదయంలో ఫలించాలి. వాక్యము సమృద్ధిగా ఫలించినప్పుడు కుంటివాడు దుప్పి వలె గంతులు వేస్తాడంట. కుంటివాడు దురాత్మ కట్టులతో బంధింపబడినప్పుడు కుంటివాడు అలాగే నీరసించిపోతూ ఉంటాడు. అలా నీరసించిపోతున్నప్పుడు లే, యేసు క్రీస్తు నామములో పైకి లేవు, నడువు అంటే పేతురు, యోహాను, యాకోబులు ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు కుంటివాడండి, కుంటివాడు లేచాడు. అంటే వాడు ఎన్ని టార్చర్ పెడతాడో శ్రమల్లో చూడండి, కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, నిరాశ, నిస్పృహలు మిమ్మల్ని పట్టుకుని పీకేస్తుంటే కన్నీరి ప్రార్థన చేసినప్పుడు అన్నీ జయించిన తర్వాత సౌభాగ్యము, సౌందర్యము, ఆనందము, సంతోషము, సమాధానము, దురా దుర్మార్గులు కట్లు ఇప్పబడతాయి. దేవుని తేజస్సును చూస్తారంట, దేవుని మహిమను చూస్తారంట, దేవుని ప్రేమను చూస్తారంట. దేవుణ్ణి నమ్ము నమ్మ నమ్మేవారు బహుగా ఉల్లాసిస్తారు. దేవుణ్ణి నమ్మేవారు, యేసుక్రీస్తుని నమ్మేవారు బహుగా ఉల్లాసిస్తారు, ఉత్సాహగానాలు పాడతారు, ఆనందగానాలు పాడతారు. ఎందుకంటే శ్రమలు, కష్టాలు, ఇరుకులు, తుఫాన్లు అన్ని రోడ్లు దాటేసిన తర్వాత మీకు ఆనందము, సంతోషము, సమాధానము, దేవుని ఆనందం, దేవుడే మీలో నివసిస్తాడండి.
ఇంత లోతైన ఆశీర్వాదాలు మనకి దాచిపెట్టి ఉన్నాయి. యేసుక్రీస్తునందు మీరందరూ సంతోషిస్తారు, సమాధానం పొందుతారు. ఏ యేసుక్రీస్తునందు ఏ విధమైన మీకు లేదు, కొట్టివేయబడ్డాయి, శాపాలన్నీ కొట్టిబడ్డాయి. మీకు ఆనందము, సంతోషము, సమాధానము. చూడండి, ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము, ఇది చాలా ముఖ్యమైన చాలా చెవి ఇది. ఇరవై ఆరో వచనము, నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకోండి. దుష్టుని ఎదిరింతంలో కానీ రాజీ పడకండి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇరుకులు, పేతురు లాంటి వాడేనండి. యేసుక్రీస్తు నేను ఎరగనన్నాడు. శ్రమ వచ్చినప్పుడు మనిషి, కష్టాలు వచ్చినప్పుడు మనిషి సోలిపోతూ ఉంటాడు. బాధలు వచ్చినప్పుడు ఎన్ని చెప్పడానికి బాగుంటాయండి అంటారు, కానీ పేతురు లాంటి వాడే పడిపోయాడు. కానీ పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్న తర్వాత, మేడ గది అనుభవం పొందుకున్న తర్వాత వాళ్ళు ఎంతగా సేవ చేశారో, ప్రతి మనిషిని కూడా దేవుడు కప్పినప్పుడు, దేవుడు తన రెక్కలతో కప్పినప్పుడు అద్భుత కార్యాలు చేస్తారు, ఆశ్చర్య కార్యాలు చేస్తారు. దేవుని కృపను పొందుకున్నప్పుడు, దేవుని ప్రేమను పొందుకున్నప్పుడు చూడండి, నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్నదాన్ని గట్టిగా పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి. ఓర్పు, ఓర్పు చేత మీ ప్రాణాలు దక్కించుకుంటారు. ఓర్పు చేత మీరు ముందుకు ప్రయాణం చేస్తూ ఉండండి. నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు, నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు, నేను నా తండ్రితో అధికారం పొందాను. జయించుచూ అంతము వరకు నా క్రియలను గట్టిగా పట్టుకోండి. జయించుచూ నా క్రియలను గట్టిగా పట్టుకోండి. మీకు శ్రమ, బాధ, కష్టం అన్నీ తీరిన తర్వాత మీకు బహుమానం ఉంది, కిరీటం ఉంది, సింహాసనం ఉంది, ఆయన సంతోషం ఉంది. ఈ ఇప్పుడు మధ్యలో ఆయన మనలోకి వచ్చి నివాసం చేస్తున్నప్పుడు శ్రమ, బాధ, కష్టము, ఇరుకు, ఇబ్బంది అన్నీ తొలగిపోతాయి. అంటే ఎన్ని తొలగిపోతాయంటే మీ ముందే వెళ్ళిపోవు, మీకు శాంతి దొరుకుతుంది. శాంతి ఉన్నప్పుడు మీరు జయిస్తారు. జయించినప్పుడు మీరు ఈ లోకమును జయించినది విజయము విశ్వాసమే. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ స్తోత్రాలు. కస్తూరి పుష్పము పూయును, అది బహుగా పూయుచు ఉల్లాసించును, ఉల్లాసించి సంగీతములు పాడును. లేబాను సౌందర్యము దాని కలుగును, కర్మేలు షోరోను సొగసు దానికుండును. యెహోవా మహిమ, దేవుని తేజస్సు చూసిన తండ్రి ప్రభా, దేవుని తేజస్సును, దేవుని మహిమను, ఆనందాన్ని, సంతోషాన్ని అనుభవించినప్పుడు ప్రభా, మేము ఈ లోక శ్రమలు ఎన్న తగినవి కాదు తండ్రి. అయా, శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, బాధల్లో ఆయన అన్ని విషయంలో మిమ్మల్ని తండ్రి ఎంతో శ్రమ పెట్టుండొచ్చు, బాధ పెట్టుండొచ్చు.
మమ్మల్ని అసహించుకుని ఉండొచ్చు, క్షమించు ప్రభువా. అయా, బాధల్లో శ్రమల్లో జయ జీవితం మాకు కలుగజేయండి. పరిశుద్ధాత్మ శక్తితో మేము ముందుకు వెళ్ళాలి తండ్రి. దేవుని ధ్యానిస్తూ, స్తుతిస్తూ, ఆరాధిస్తూ ముందుకు వెళ్ళాలయ్యా. ప్రతి శ్రమను జయించాలయ్యా, ప్రతి కష్టాన్ని, ప్రతి శోధనని జయించాలయ్యా. అయ్యా, మాకు బలం ఇవ్వండి. యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుతారు. నూతన బలం కావాలయ్యా, మాకు శక్తి కావాలయ్యా. మమ్మల్ని ఆదరించండి, మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి, సిద్ధపరచండి. యేసయ్యా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.